బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం, వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా తాజాగా నటించిన సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కున్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుంది అనిపించే రేంజ్లో మంచి రెస్పాన్స్ సంపాదించుకుంది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. ఈ సినిమా వరల్డ్ వైడ్గా తొలి రోజు 85 లక్షల రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 65 లక్షలు, మూడో రోజు 50 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 47 లక్షల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఎంటర్టైన్మెంట్ కూడా ఈ సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో కొంచెం గ్రోత్ని చూపించే అవకాశం ఉంది. ఇక కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి బయలుదేరతాడు. అయితే ఆ ఊర్లో 60 మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక ఉంటుంది. ఆమెను గ్రామానికి అదృష్ట దేవతగా భావించి ఊరి వాళ్ళు ఆమె 60 మంది కుర్రాళ్ళు ఎవరో ఒకరిని వివాహం చేసుకోవాలంటారు. ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాకుండా మొదటి కలయికలోనే ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురుస్తుంది. తర్వాత ఏమైంది, కృష్ణారాజా ఒక్కటయ్యారా కాలేదా, వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ చాలా బాగుంది, కొంత డిఫరెంట్గానూ ఉంది. ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథా కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. సినిమాలో పెద్ద ఎమోషనల్ సీన్ లేవు, కామెడీ కూడా కాస్త వర్కౌట్ అయింది. కమెడియన్ సత్య, గెటప్ సీను బాగా నవ్వించారు. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరూ ఆసక్తిగా చూశారు. అభిమానులకి మంచి మీల్ సినిమానే చెప్పాలి. సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లోనే సాగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు దర్శకుడు. సూపర్ టాక్తో అయితే ఈ సినిమా వెళ్తోంది.